సంగారెడ్డి జిల్లాలోని ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ deputy commissioner Harikishan, assistant commissioner ఇన్ఫోసిమెంట్ శ్రీనివాసరెడ్డి, జిల్లా ప్రొవిషన్ మరియు ఎక్సైజ్ అధికారి నవీన్ చంద్రల సహకారంతో నేడు ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ ఉద్యోగులకు వారి కుటుంబ సభ్యులకు సంగారెడ్డిలోని ఎక్సైజ్ కార్యాలయంలో హైదరాబాద్లోని యశోద హాస్పిటల్ వైద్యుల బృందంచే మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో అన్ని విభాగాల డాక్టర్లు సమక్షంలో ఎక్సైజ్ సిబ్బందికి blood test, sugar test, ECG, రెండు D echo, breathing analyser test చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని జిల్లాలోని ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ సిబ్బంది పెద్ద సంఖ్యలో వచ్చి వినియోగించుకోవడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించుటకు సహకరించిన అధికారులకు రోహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ హెడ్ కానిస్టేబుళ్లు మరియు కానిస్టేబుల్ అసోసియేషన్ తరపున ప్రెసిడెంట్ శ్రీనివాస్ మరియు ప్రధాన కార్యదర్శి సుభాష్ తరఫున అధికారులకు మరియు యశోద హాస్పిటల్ వైద్య బృందానికి ధన్యవాదాలు తెలుపడం జరిగింది.